గుడ్ ఈవినింగ్ అందరికీ. Good evening, thanks for coming. And songs play అయినప్పుడు ఎవరో రికార్డ్ చేసినట్టున్నారు, దయచేసి మీకోసం ఎక్స్క్లూజివ్గా చూపించాం వీడియో సాంగ్స్, ఇంతవరకు ఎవరూ చూడలేదు. I hope మీరు ఎవరు బయట పెట్టకండి. Thank you.
అన్న, సాంగ్స్ టీజర్స్ అన్నీ చాలా బాగున్నాయి.
తమ్ముడు.
ఎక్స్టెండెడ్ మ్యూజిక్ మాత్రం అదరగొట్టేసారు. మీ కాంబో మళ్ళీ చూస్తున్నాము. ఇప్పుడు ట్రైలర్ టీజర్స్ అవి చూస్తుంటే హీరోయిన్ మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టినట్టుంది. మిమ్మల్ని రియల్ లైఫ్లో ఏ అమ్మాయి అయినా బాగా ఇబ్బంది పెట్టిందా?
పెట్టారు తమ్ముడు, ఒకరు ఇద్దరు పెట్టారు, గట్టిగానే ఇబ్బంది పెట్టారు.
అంటే కాలేజ్ టైంలోనా? స్కూల్ మేము తెలుసుకోవచ్చా ఏం ఇబ్బంది?
కాలేజ్ టైంలోనే. ఇప్పుడు ఎందుకు తమ్ముడు, వాళ్ళు పెళ్ళి పిల్లలు వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, మనకెందుకు వాళ్ళు, మనకెందుకు ఇప్పుడు.
అలీ గారు, ఇప్పుడు మీరు పాత హీరోయిన్లతో యాక్ట్ చేశారు, ఇప్పుడు ప్రెసెంట్ హీరోయిన్లతో యాక్ట్ చేస్తారు.
అవును,
అంటే
చెప్పు, ఏం చెప్పాలనుకుంటే చెప్పు.
అంటే ఏం డిఫరెన్స్ ఏముంది, ఏమనిపించింది వాళ్ళతో వీళ్ళతో?
అప్పుడు ఆడవాళ్ళే, ఇప్పుడు ఆడవాళ్ళే, డిఫరెన్స్ ఏం లేదమ్మా.
అంటే అంటే ఉంటుంది కదా కొద్దిగా యాక్టింగ్ కానీ.
ఏముంటుంది కొద్దిగా? అదే ఆ కొద్దిగా ఏంటో చెప్తే నాకు కూడా తెలుస్తుంది, నేను తెలుసుకుందామని.
అంటే ఇప్పుడున్న జనరేషన్ వేరు, అప్పుడు జనరేషన్ వేరు, అంటే టెక్నాలజీ.
జనరేషను ఏదైనా కూడా యాక్టింగు మన దాంట్లో స్కిల్స్ ఉంటే డెఫినెట్గా మనం ఎదుగుతాం, అదే నాకు తెలుసు. నేను మా అన్నతో చైల్డ్ ఆర్టిస్ట్గా చేశా, అండ్ తర్వాత మీ ఇద్దరం కలిసి హీరోలుగా చేసాం, అండ్ వాళ్ళ అమ్మగారు డైరెక్షన్లో చేశా. ఆ సినిమాలో చూసి నాకు అవకాశం వచ్చింది సీతాకోక చిలుక. దానికి ముందు ఆలీ ఎవరో తెలియదు, సీతాకోక చిలుక తర్వాత ఆలీ అంటే ఎవరో తెలిసింది. ఫస్ట్ ఆ సినిమాలో హీరోగా చేయాల్సింది ఈయనే. ఈయన కొద్దిగా బిజీగా ఉండటం వల్ల ఆ ప్లేస్లో మన కార్తిక్ గారు వచ్చారు. అంటే పాత హీరో కార్తిక్ గారు, ఇప్పుడున్న కార్తిక్ గారు కాదు, సీతాకోక చిలుక హీరో కార్తిక్ గారు. సో అట్టగా తెలియకుండా దాదాపు 1000 పైన సినిమాలు యాక్ట్ చేశానంటే అది మీ ఆశీర్వాదం అది. అండ్ అప్పుడు హీరోయిన్లు అద్భుతం. కాకపోతే అప్పటికి ఇప్పుడు తేడా ఏంటంటే అప్పుడు బ్లాక్ అండ్ వైట్, ఇప్పుడు కలరు. ఓకే, అప్పుడు ఏంటంటే ఫిలిము, ఇప్పుడేమో చిప్పు, చిన్న తీసి పెట్టేస్తారు. అదే చిప్పమ్మా, ఏం చెప్పినా మీరు ఇలా మీద అర్థం చేసుకునేలాగా. ఓకే,
మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెట్టారా అమ్మాయిలు?
లేదమ్మా,
మీరే ఇబ్బంది పెట్టారా?
నేనైతే చాలా ఇబ్బందులు పడ్డాను. ఆ తర్వాత ఒకటే అనుకున్నా, అంటే నా గోల్ ఏంటంటే నేనేదో ప్రేమలో పడాలి అని కాదు, నేను లైఫ్లో ఎదగాలి, ఎదిగిన తర్వాత నా కుటుంబాన్ని బాగా చూసుకుంటే చాలు అనుకున్నా. ఎందుకంటే మన లైఫ్లో అమ్మాయి వస్తుంది, అమ్మాయి లైఫ్లో అబ్బాయి వస్తాడు. కాకపోతే వచ్చిన తర్వాత మనం ఎలా ఉండాలి అనేది, ఇగో ఫర్ ఎగ్జాంపుల్ పక్కనే ఉన్నాడు కిరణ్, అండ్ తను కూడా ఇబ్బందులు పడ్డాడు, నేను కూడా ఇబ్బందులు పడ్డా. కాకపోతే ఇప్పుడు చెప్పుకోవడం బాగోదు, ముగ్గురు పిల్లలు కదా, ఇంటికి వెళ్తే ఎక్కడో కొడతారు.
అన్న, ఎప్పుడన్నా లైఫ్లో ఈ కెరియర్లోకి వచ్చినప్పుడు ఈ కెరియర్‌లోకి వచ్చినప్పుడు, మూవీ ఇండస్ట్రీలోకి వచ్చినప్పుడు డీప్‌గా ఫీల్ అయ్యి ఈ కెరియర్‌లోకి రాకుంటే బాగుండు అని అనిపించిందా?
ఎప్పుడూ అనిపించలేదు తమ్ముడు. మీరు కూర్చోన్నారు కదా, ఇదే సీట్లో కూర్చొని నా ఇవి 7-8 షార్ట్ ఫిల్మ్స్ ఇక్కడే స్క్రీనింగ్ చేసేవాళ్ళు. ప్రతి ఒక్క వారం నాకు గుర్తుండి నా షార్ట్ ఫిల్మా ఇంకొకరి షార్ట్ ఫిల్మ్ ఇక్కడికి వచ్చి స్క్రీనింగ్ చూసేవాళ్ళం. ఎప్పుడైనా అలా లో అనిపించినప్పుడు ఎవరెవరు షార్ట్ ఫిల్మ్కి పిలిస్తే అక్కడ కూర్చొని స్క్రీనింగ్ చూసేవాళ్ళం. లేదు మనం చేయగలం, మనము కాన్ఫిడెంట్గా ఇక్కడ సక్సీడ్ అవ్వగలం అని ఉండేది తప్ప నెగిటివ్ ఫీలింగ్ కానీ వెళ్ళిపోవాలనే ఆలోచన కానీ ఎప్పుడూ రాలేదు తమ్ముడు.
సార్ నాని సార్,
ఆ!
రోబోలో రెడ్ చిప్ పెట్టినట్టు మీరు కూడా చైతన్ భరద్వాజ్కి ఏమైనా రెడ్ చిప్ పెట్టారా? అన్ని సాంగ్స్ ఇచ్చి పడేశారు. అసలు మామూలు ఊపు రావట్లేదు. మనోడు చూసి పక్కన అన్ని సాంగ్స్ ఇలా ఉన్నాయంటే సూపర్ సూపర్ అంటున్నాడు.
అదే అండి. ఎన్ని ఎన్ని సినిమాలు చేశారు, ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది, ఎంత టాలెంటెడ్ మ్యూజిక్ డైరెక్టర్ ఆయన.
So
అసలు ఎస్ఆర్ ఖాన్ అనుపమ్, RX 100 ఎన్ని సినిమాలు బ్లాక్ బస్టర్స్ ఉన్నాయి.
yeah sir. Kiran sir,
తమ్ముడు.
సో మీరు నాకు మీ నెక్స్ట్ మూవీలో రోల్ ఇవ్వాలన్నా.
అవునా తమ్ముడు?
ఎందుకంటే
ఆర్డరా రిక్వెస్ట్ తమ్ముడు? ఇది ఎలా అన్నావు తెలుసా, నేను సినిమాలో రోల్ ఇవ్వకపోతే నీ గురించి ఏమేమి వేస్తానో నాకు కనిపిస్తుంది.
రెండు రెండు కాదన్నా, బాధతో అడుగుతున్నా. ఎందుకంటే మన కే ర్యాంప్ షూట్లో కేరళలో ఉండి తరుణ్ భాస్కర్ గారి నుంచి కాల్ వచ్చింది. సో ఈఎన్ఈ 2లో రోల్ ఇస్తా అని, అది మిస్ అయిపోయా మన మూవీ వల్ల. సో మీరు
మన
సరే, నా వల్ల మిస్ అయింది కదా, తప్పకుండా నా సినిమాలో రోల్ ఇస్తా తమ్ముడు, తప్పకుండా.
ఖచ్చితంగా నాకు thank you so much అన్న.
ఏం పేరు తమ్ముడు నీ పేరు?
అఖిల్,
అఖిల్. తప్పకుండా అఖిల్, మనం కలిసి చేస్తున్నాం. All the best.
thank you so much అన్న, thank you so much. So you deserve lot of respect and lot of success అన్న.
హాయ్ అన్న.
హాయ్ తమ్ముడు. హాయ్.
నా పేరు వెంకట్ ఫ్రమ్ జాతిరత్నాలు మీమ్ ప్రాజెక్ట్. సో ఇప్పుడు కే ర్యాంప్ సూపర్ ఉంది, టీజర్ ట్రైలర్స్ అన్నీ మంచిగా ఉన్నాయి. ఇప్పుడు నెక్స్ట్ లవ్ స్టోరీ అంటే మాకు మళ్ళీ కా అండ్ వినరో భాగం విశ్వపద అట్లా కొంచెం మిమ్మల్ని థ్రిల్లర్ జోన్లో మస్తు చేస్తారు మీరు, అట్లా మళ్ళీ ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
చేస్తున్నాను తమ్ముడు, ఒక థ్రిల్లర్ సబ్జెక్ట్ కూడా ఒకటి ఉంది లైనప్లో. బట్ అన్ని డిఫరెంట్ జోనర్స్. ఇప్పుడు నేను చేయబోయే నెక్స్ట్ అన్ని సినిమాలు ఇప్పటికీ ఒక 5 సినిమాలు ఉన్నాయి. 5 సినిమాలు ప్రతి ఒక్కటి డిఫరెంట్ జోనర్. చేసి చేయట్లేదు తమ్ముడు.
వినరో భాగం పార్ట్ 2 గురించి మస్తు వెయిటింగ్ అన్న, మస్తు ఉంటుంది అసలు.
డన్, చేసేద్దాం. నందు చెప్తాను, చేద్దాం.
Thanks అన్న. అండ్ ఇప్పుడు మొన్న మ్యారేజ్ అవ్వగానే కా వచ్చింది బ్లాక్ బాస్టర్, మొన్న చిన్న అబ్బవరం వచ్చిండు, కే ర్యాంప్ ఆడిచ్చి పాడేస్తారు మొత్తము.
హోప్ తమ్ముడు, చాలా మంచిగా వచ్చింది సినిమా మొత్తం.
కంగ్రాచులేషన్.
మిమ్మల్ని అందరినీ నవ్వించడానికి చాలా అంటే చాలా పగలబడి మీరు అందరూ నవ్వుతారని నేను చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను కే ర్యాంప్తో. వెయిటింగ్ 18th మీరు సినిమా చూసి ఏం రిపోర్ట్ ఇస్తారని చెప్పి.
బ్లాక్ బాస్టర్ అన్న, మంచిగా.
thank you తమ్ముడు, thank you, thank you.
Thank you అన్న.
మీరందరూ మీమర్స్ ఉన్నారు కాబట్టి ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి, కే ర్యాంప్ సినిమా ఎలా అయిందన్నది. And I'm so happy because Nani కూడా మీ అందరికీ ఎంతమంది తెలుసో లేదో, నాని తను మీమ్స్ చేసేవాడు, లైక్ is in to it, ఎప్పుడు మీ అందరిలో కలిసి తిరిగేవాడు నాని.
నా దగ్గరికి ఫస్ట్ కథ వచ్చి చెప్పినప్పుడు కూడా అన్న నీ గురించి ఇలా అనుకుంటున్నారు. మన మీమర్స్ అందరూ ఈవినింగ్ పాడు అలా కలిసినప్పుడు కిరణ్ ఇది కదా చేయాలి, కిరణ్ ఇలా చేస్తే బాగుండు, ఒక ఎనర్జీ కోరుకున్నారు నీ దగ్గర నుంచి అని చెప్పి నాని నా దగ్గరికి వచ్చి ఫస్ట్ మీ అందరి గురించి అడ్రస్ చేశాడు. అంటే చాలా మీ అందరినీ చాలాసార్లు కలిసి కూర్చొని సరదాగా మాట్లాడి అందరి ఇన్పుట్స్ తీసుకొని ఈ కథ నాకు తెలిసి చాలామంది మీమర్స్కి కథ కూడా తెలుసు, చాలామందికి కాకపోయినా కొంతమంది మీమర్స్కి అయితే తెలుసు ఈ కథ.
తెలుసు తెలుసు.
అందరినీ దృష్టిలో పెట్టుకొని ఈ సినిమా ఎలా ఎంటర్టైన్ చేయాలని డిజైన్ చేసిందే. నేను అందుకే I'm very confident మీరు అందరూ 18th గోల పెట్టేస్తారు థియేటర్లో.
Congratulations for the team.
Thank you.
అన్న, కే అంటే మేము అనుకున్న కేనేనా, అది డిఫరెంట్ కేనా ఏమన్నా?
దానికి చాలా అర్థాలు ఉన్నాయి తమ్ముడు. బట్ కే అయితే యాజ్ ఆఫ్ నో మేమైతే టీం అందరం కుమార్ అబ్బవరం అన్నది, కే అంటే కుమార్.
అండ్ డైరెక్టర్ సార్, మీరు ఓన్లీ కిరణ్ అన్నకే లిప్ లాక్ సీన్స్ ఇచ్చారా, లేదంటే మా నరేష్ సార్ కానీ అలీ సార్ కానీ ఏమన్నా ఇచ్చారా?
లేదు లేదు, ఓన్లీ కిరణ్ గారికి. కిరణ్ గారు
అంటే ట్రైలర్లో కానీ ఎక్కడే కానీ వాళ్ళిద్దరు క్యారెక్టర్స్ కనబడట్లేదు.
థియేటికల్ ట్రైలర్లో కనిపిస్తుంది.
నరేష్ గారు, మీకు ఒక చిన్న కాంప్లిమెంట్ సార్. కిరణ్ అన్న గారు డే బై డే మెచ్యూర్ అవుతుంటే సినిమాల్లో మీరు మాత్రం ఏజ్లో తగ్గిపోతున్నారు.
ఆ!
మా ఫాదర్ ఏజ్ ఉంటుంది, ఆయన ఒక 50 ఏజ్లో కనిపిస్తుంటే మీరు ఆల్మోస్ట్ నా ఏజ్లో ఉన్నారు.
ఆ! ఓకే.
అది ఏంటి సార్ సీక్రెట్ అది?
నేను as he said everyday mature అవుతుంటాను. కాబట్టి ఎప్పటికప్పుడే యంగ్ అవుతుంటాం అనమాట.
మామూలు భోజనాలు కూడా పిల్లని సార్ అయితే.
ఆ? ఏంటి? భోజనానికా? అలాగే భోజనానికి ఏముంది తప్పకుండా.
సార్ అలీ సార్, జుబేదా గారి వీడియోస్ మా మమ్మీ కానీ మా అక్క కానీ చూస్తూ ఉంటారు. ఆ ప్రయోగాలు నా మీద చేస్తుంటారు సార్.
Thank you. అవునా?
అవును సార్.
అంటే ఏంటి బాగుందా బాగాలేనట్టు ఇప్పుడు చెప్పేది?
అంటే ప్రయోగాలు వాళ్ళు చేస్తే బాగాలేదు సార్, మేడం గారు చేస్తే ఎలా ఉంటాయి చూడాలి.
ఇప్పుడు ఇందాక చెప్పారు కదా అన్న, డైలీ మెచ్యూర్ అని. జంబలకిడి పాము చూసావా?
చూసాను సార్, చూసాను సార్.
దాంట్లో హీరో ఎవరు? హీరో ఎవరు?
ఆయనే సార్, ఆయనే సార్.
ఈయనే కదా. ముత్యాల చెమ్మ చెక్క పాట ఉంటుందే, ఆ పాట ఈయనకే, అందుకే యంగగా ఉంటారు. Okay,
Thank you so much sir. ఈ సినిమా చేస్తున్నప్పుడు ఈ సీన్ చేయడానికి చాలా ఇబ్బంది పడ్డాను నేను. ఇదేంటి ఎంత కష్టంగా అనిపించిన సీన్ ఏమైనా ఉందా?
లేదు తమ్ముడు, ఈ సినిమాలో కే ర్యాంప్లో ఏ సీను కష్టం అనిపించలేదు, చాలా ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా చేశాను.
డైరెక్టర్ గారికి ఏమైనా అంటే రాయటానికి ఏదైనా రైటర్స్ బ్లాక్ లాగా ఏదైనా ఒక సీన్ అనిపించిందా? అంటే ఈ కథ తర్వాత ఈ సీన్ పడితే బాగుంటుంది, అంటే దీని తర్వాత ఇలా ఉండాలి కానీ సాటిస్ఫై అవ్వాలని సీన్ కానీ, అంటే ఒక రైటర్స్ బ్లాక్ లాగా ఏమైనా పడిందా?
లేదు లేదు లేదు, అలా అసలే.
సినిమాల్లో ఈ మధ్యన క్యామియోస్ ఉంటున్నాయి కదా, సర్ప్రైజులు దాచడం అలాగా, మన సినిమాలో ఏమైనా సర్ప్రైజులు కానీ ఏమైనా ఉన్నాయా సార్?
చాలా సర్ప్రైజ్లు ఉన్నాయి సార్ మా సినిమా, అందరూ సర్ప్రైజెస్, ప్యాక్ ఆఫ్ సర్ప్రైజెస్ అందరూ.
సో సర్ప్రైజెస్ కోసం అక్టోబర్ 18 వరకు వెయిట్ చేయాలి, తప్పదు. Congratulations all the team. చూస్తుంటే అర్థమైపోతుంది సాంగ్స్ కానీ టీజర్ కానీ. 17th కోసం వెయిట్ చేస్తున్నాం మేము, ఎందుకంటే ఈ స్పెసిఫిక్‌గా చెప్పాలంటే ఈ థర్డ్ సింగిల్ 'తిక్కల తిక్కల' సాంగ్ ఉంది కదా! మా వాడు బాగా రిలేట్ అయ్యాడు. అది రేపటి నుంచి అదే మోగుతదని నా expectation.
Thank you so much.
Thank you.
Thank you. Thank you.
Thank you sir. అందరికీ thank you.
Thank you.
Hello sir. Kiran sir.
Hello, hi తమ్ముడు. హాయ్.
టీజర్ బాగుంది అండ్ సాంగ్ కూడా బాగుంది.
Thank you తమ్ముడు.
సో నా క్వశ్చన్ ఏంటంటే, మీరు కెరియర్ స్టార్ట్ చేసినప్పుడు మీ రిలేటివ్స్ కానీ మీ ఫ్రెండ్స్ సర్కిల్లో ఎవరైనా సినిమాలు వద్దు, మీకు ఎందుకు సినిమాలు, ఇలాంటివి ఏమైనా మీరు ఫేస్ చేశారా?
అది కామన్గా తమ్ముడు, వెరీ కామన్ అది. అందరూ అంటారుగా మామూలుగా.
సో మీరు పర్సనల్గా ఏమైనా తీసుకున్నది ఏమైనా ఉందా? అంటే వాళ్ళు చెప్పిన దానికి నేను ఇలా చూపిస్తాను అండ్ అలా అన్న.
అలా ఏం తమ్ముడు, ఏం లేదు తమ్ముడు, ఎవరికో చూపించాలని ఏం లేదు. నాకు నేను చూపించుకోవాలని వచ్చా అంతే. <laughs> నాకు నేను ప్రూవ్ చేసుకోవాలి, నేనేదో సాధించాలని వచ్చాను అంతే, ఎవరికో కాదు.
సూపర్ సార్, ఆల్రెడీ మీరు ప్రూవ్ చేసుకున్నారు. అండ్ సో మీరు పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ కాబట్టి, సో ఆయన ఏమైనా మూవీస్లో మీరు రీమేక్ చేయాలనుకుంటే ఏం రీమేక్ చేస్తారు? I mean అవకాశం వస్తే ఆయన చేసిన సినిమాల్లో.
జల్సా.
సూపర్.